తెలంగాణ రాష్ట్రంలో స్కూల్ ఫీజుల నియంత్రణ కలగానే ఉండిపోయిందని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇష్టం వచ్చినట్లు స్కూల్ ఫీజులు పెంచి దోచుకుంటున్నారని, తమకు న్యాయం చేయాలని తల్లిదండ్రులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. సంవత్సరానికి ఇంతే ఫీజులు పెంచాలని రూల్స్ ఉన్నప్పటికీ అవేమీ తమకు పట్టవంటూ ప్రైవేట్ స్కూలు వ్యవహరిస్తున్నాయంటున్నారు. చివరికి ఫీజుల కోసం పెట్టే టార్చర్తో విద్యార్థులు బలవన్మరణాలకు పాల్పడుతున్న ఘటనలు వెలుగులోకి వస్తున్నాయి. ఫీజుల నియంత్రణ కోసం నిపుణుల కమిటీ ఇచ్చిన రిపోర్టులను ప్రభుత్వాలు ఎందుకు పట్టించుకోవడం లేదు? ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ల దోపిడీకి చెక్ పడేదెప్పుడు? విద్యా సంవత్సరం ముగియక ముందే ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ల అడ్మిషన్ల దందా మొదలైపోయింది. ప్రతి సంవత్సరం 5 నుంచి 10% ఫీజులు పెంచే ప్రైవేట్ స్కూళ్లు వచ్చే అకాడమిక్ ఇయర్లో 30 నుంచి 50% పైగా ఫీజులు పెంచేశాయి. ఫీజులు పెంచడమే కాకుండా విద్యా సంవత్సరం మొదలు కాకముందే తల్లిదండ్రుల నుంచి వసూలు చేస్తున్నాయి. గతేడాది 60,000 4th class fee ఇప్పుడు ₹1,00,000 దాటింది. మరికొన్ని ప్రైవేట్ స్కూళ్లలో ఫీజు 2 లక్షలకు పైగా చేరుకుంది. ఇక ఎల్కేజీ, యూకేజీ, ఫస్ట్ క్లాస్ ఫీజులు సైతం లక్షల్లో వసూలు చేస్తున్నారని తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో 11,000కు పైగా ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్లున్నాయి. వాటిలో 33 లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. ప్రతి సంవత్సరం ఏప్రిల్ నుంచి సిబిఎస్ఈ, జూన్ నుంచి ఎస్ఎస్సి సిలబస్ స్కూళ్ల విద్యా సంవత్సరం మొదలవుతుంది. అయితే ప్రభుత్వాలు మారిన రాష్ట్రంలో స్కూల్ ఫీజులకు అడ్డుకట్టపడడం లేదనే విమర్శలు వస్తున్నాయి. ఫీజుల నియంత్రణ కోసం 2016లో ప్రొఫెసర్ తిరుపతిరావు కమిటీ అప్పటి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు. అది ఆచరణకు నోచుకోలేదు. తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన విద్యాశాఖ కమిషన్ కూడా సీఎం రేవంత్ రెడ్డికి ఫీజుల నియంత్రణపై నివేదిక ఇచ్చింది. దీనిపైన ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాకపోవడం గమనార్హం. ఫీజుల దోపిడీకి చెక్ పెట్టేందుకు ఏర్పాటు చేసిన విద్యా కమిషన్ ఏం చెబుతుంది? కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేసిన కమిషన్ సీఎంకు నివేదిక సమర్పించి కొన్ని ముఖ్యమైన విషయాలు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. కమిషన్ ఇచ్చిన నివేదిక ప్రకారం ప్రైవేట్ స్కూళ్లను 5 కేటగిరీలుగా విభజించి ప్రతి ఏటా 5 నుంచి 10% మాత్రమే ఫీజులు పెంచేలా నిబంధనలు పెట్టాలని మురళి నేతృత్వంలోని కమిటీ సూచించినట్టు తెలుస్తుంది.
ఫీజుల నియంత్రణ చేస్తామని చెప్పి గత ప్రభుత్వం తల్లిదండ్రులను మోసం చేసిందని విద్యార్థులు, తల్లిదండ్రులు ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వమైనా ఫీజుల నియంత్రణ కోసం ప్రత్యేక చట్టం తేవాలని పేరెంట్స్ అసోసియేషన్, విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
యాజమాన్యం ఏదైతే ఉందో వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని 40% ఫీజులు పెంచాలని ఏ విధమైన నిర్ణయం తీసుకున్నారో అది పేరెంట్స్ కూడా సంప్రదించలేకుండా తీసుకున్న నిర్ణయాన్ని వాళ్ళు వెంటనే స్పందించి పెంచిన ఫీజులను 5 to 10% బిలోనే వాళ్ళ మేనేజ్మెంట్ ముందుకొచ్చి ఒప్పుకోవాలి. లేదంటే స్టూడెంట్స్, వాళ్ళ పేరెంట్స్ ప్రతి ఒక్కరూ ఈ ఆర్గనైజేషన్ యూత్తో సంబంధం పెంచుకొని రోడ్లపై ధర్నాలకు దిగి ప్రతి ఒక్కరిని అధికారులకు సంబంధం లేకుండా ప్రతి ఒక్కరి నిమిత్తం ఇది ఎవరి సొంత అవసరాలకు వాళ్ళు వాళ్ళ పేమెంట్స్ ఇబ్బంది పడుతున్న వాళ్ళ ఆర్థిక ఇబ్బందులతో చేస్తున్నటువంటి ఈ ధర్నాని ప్రతి ఒక్కరూ సహకరించి మేనేజ్మెంట్ దీనిపై వెంటనే నిర్ణయం తీసుకోవాలి. 10% బిలో స్పందించాలి. మేనేజ్మెంట్ ఎమ్మటే ముందుకొచ్చి పేరెంట్స్కు ఆన్సర్ చెప్పాలి. స్కూల్ యాజమాన్యం ఏదైతే ఉందో.